హైదరాబాద్ లోనే ది బెస్ట్ గ్యాస్టో ఎంట్రాలజీ హాస్పిటల్ అనన్య హాస్పిటల్ కూకట్పల్లి అపాయింట్మెంట్ కై కాల్ చేయండి వెల్కమ్ టు సుమన్ టీవీ నిజామాబాద్ జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది నిజామాబాద్ జిల్లా బోధన సంబంధించినటువంటి మండలం హెగడపల్లి గ్రామంలో ముగ్గురు కూడా మృత్యువాత పడ్డారు కరెంటు సంబంధించినటువంటి పోల్స్ తాకి పొలాలలో కరెంట్ పోల్స్ ఉన్నాయి దీనికి సంబంధించినటువంటి వైర్లు కింద ఉండడంతో కూడా దాన్ని తాకి విద్యుత్ఘాతంతో ముగ్గురు ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు మొత్తం మృతివాత పడినటువంటి సిచ్యువేషన్ కలకలం సృష్టిస్తూ ఉంది మరి ఏం జరిగింది అనే అంశంపైన బోధన ఏసీపీ శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే లేని సరే మొత్తం ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు కూడా పొలాలకు వచ్చి మొత్తానికి కరెంట్ షాక్ తోటి మృత్యువద్దపడ్డారు అసలు ఏం జరిగింది ఎందుకు ఇక్కడ చీరడ్డారు అని ఈరోజు ఉదయం ప్రగడపల్లి గ్రామంలో బోధన్ మండలం మనకు సమాచారం వచ్చింది దాని ప్రకారం మేము మేము ఇక్కడికి పొలంలో ప్రగడపల్లి గ్రామంలో పొలంలోకి వచ్చి చూస్తే ఒక ముగ్గురు వ్యక్తులు చనిపోయి ఉన్నారు వారందరూ కూడా ఒకటే కుటుంబానికి చెందిన వాళ్ళు పేరు గంగారాం ఆయన నలభై సంవత్సరాలు ఉంటుంది వాళ్ళ భార్య బాలమణి నలభై సంవత్సరాలు కొడుకు కిషన్ ఇరవై సంవత్సరాలు ఉంటారు వాళ్ళందరూ కూడా ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ పొలంలో కరెంట్ షాక్ వచ్చి చనిపోవడం జరిగింది వాళ్ళు బాడీలను తీసినాము బాడీలను తీసేసి పోస్టుమార్టం నిమిత్తం నిజామాది పంపించడం కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం సార్ ముఖ్యంగా వాళ్ళు పొలంకు ఎందుకు గురించి వచ్చినట్టు మరి పోల్ సంబంధించిన వైర్లు కూడా కిందికి ఉన్నాయి మరి ఏ కారణం ఏ చేత వచ్చారు వాళ్ళు వేరే గ్రామానికి ఏదైతే అక్కడ సాటాపూర్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడికి దేని గురించి వచ్చిన ప్రైమరీగా అయితే ఇప్పుడు అది తర్వాత ఎన్ని దర్యాప్తులో తీసుకొస్తాము ప్రెజెంట్ అయితే మనకు ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంతే ఉంది తర్వాత దర్యాప్తులో తెలుసు అసలు ఎందుకు వచ్చారు ఏందన్న విషయాలన్నీ కూడా కొంచెం డీటెయిల్గా మన ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం ఏ సమయంలో వచ్చారు సార్ వాళ్ళు అసలు అక్కడ నుంచి ఇక్కడికి అది ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉండాలని అనుకుంటున్నాం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటారు వాళ్ళ వృత్తి ఏంటి సార్ అసలు వాళ్ళు లేబర్ పని చేస్తారు ఇలా దూరం రావడానికి కొన్ని కారణాలు కొన్ని రకాల భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి కొంతమంది పందులకు పట్టుకోవడానికి వచ్చారంటారు మరికొంతమంది కేబుల్ సంబంధించినటువంటి అంటున్నారు ఆ విషయాన్ని డీటెయిల్ ఎంక్వైరీ చేసి మీకు చెప్తాను తర్వాత తర్వాత ప్రెస్ మీట్ కూడా చెప్తాం పోస్ట్ మార్టం చేస్తున్నారు కోసం పంపించాను మనం చూడొచ్చు ఏదైతే పెగడపల్లికి సంబంధించినటువంటి గ్రామ శివారు ఇది మొత్తం కూడా పచ్చని పొలాలతో అయితే మొత్తం పంట పొలాల్లో ఇప్పుడిప్పుడే ఈనుతున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఈ క్రమంలో కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు వచ్చి పొలాలకు వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది మరి ఎందుకు వెళ్ళారు అనేది కూడా అది ఏంటి అనేది కూడా పోలీసు విచారణలో తెలిసే అవకాశం ఉంది మరి కొంతమంది స్థానికులు ఉన్నారు వాళ్ళు ఏం చెప్తారో విందాం అన్న ఏంది అసలు ఇప్పుడు మొత్తం కూడా పంటలు లేసారు వాటర్ కూడా పారిస్తున్నటువంటి సిచ్యువేషన్ కరెంట్ కూడా ఇరవై నాలుగు గంటలు ఉంటే అవకాశం ఉంది మరి వాళ్ళు ఎట్లా వచ్చినట్టు అన్న ఇదంతా కూడా పొలం లోపలికి వచ్చారా ఎట్లా ఎందుకోసం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళ అది ఏదైతే వాళ్ళు పందులు తీసుకుంటారో దానికోసమే వచ్చింది సార్ వాళ్ళు పందుల కోసమే వచ్చిన వాళ్ళు పందుల కోసం వచ్చి ఆ వైర్ని గమనించలేకపోయింది ఆల్రెడీ మీదనే ఉంది వైర్ కింద కట్టింది మీరునే దాన్ని గమనించలేదు అనుకోకుండా వచ్చి దాన్ని షార్ట్ సర్క్యూట్ వల్ల చనిపోయింది సార్ అది ఎల్టీ వైర్ గాలికి కొద్దిగా కిందికి వచ్చేస్తాయి మేము కొద్దిగా వైర్ని చూసుకోలేదన్న వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ ప్రాసెస్ ప్రకారంగా వచ్చారు కాబట్టి వైర్ని చూసుకోలేదు వాళ్ళు ఏ సమయంలో జరిగినట్టు ఇక టైం ఏమి చెప్పలేమండి టైం పెద్దగా చెప్పలేము మేము సెవెన్ మేము వచ్చేస్తాము సెవెన్ కంటే ముందు అయిండొచ్చు అయితే అంటే మీరు రెగ్యులర్ గా ఎప్పటికీ పొలాల్లో మేము ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే అండి పొలాల్లోనే ఉంటాం మేము పక్క పొలం మాది ఏదైతే జరిగిందో మృతులు ఉన్నారో వాళ్ళ పక్క అంటే ఇప్పుడు వాటర్ ఏమన్నా పారిస్తున్నారన్న పవర్ ఇప్పుడు వాటర్ కావాలి కదా సార్ ఇప్పుడు పుట్ట దశలో ఉన్నాయి కాబట్టి వాటర్ కంపల్సరీ పొలాలకు కావాలా ఎప్పటికి ఆన్ ఆన్లో ఉంటాయి మరి దీనికి సంబంధించిన బోర్కు సంబంధించిన స్విచెస్ బోర్డ్స్ ఉంటాయి కదా బోర్లకు ఆటోమేటిక్ ఉంటదండి ఇరవై నాలుగు గంటలు మేము ఆన్లోనే పెట్టుకుంటాం అది దానికి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు ఎందుకంటే ఆటోమేటిక్ లేకపోతే మేము నైట్ పోలేం బోర్లు అక్కడికి చార్జ్ చేయలేము కాబట్టి ఆటోమేటిక్ ఉన్నాయి ఆటోమేటిక్ దగ్గర టైం టైంకి వస్తే అదే చాలా అవుతుంది కరెంట్ పోతే అదే బంద్ అయిపోతుంది అట్లాంటి సిచ్యువేషన్ ఉంది అనమాట ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వేరే గ్రామానికి చెందిన వాళ్ళు అండి దాదాపుగా కూడా ఐదు ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది మూడు నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు మరి అది ఇన్ని ఏరియాలో ఉండగా కరెక్ట్ అక్కడికి వెళ్ళినట్టు ఎందుకు అసలు అది వాళ్ళు ఊర పందులు కర్మ అని దానికి ఏం చెప్పలేము అది కానీ ఇన్సిడెంట్ అది అది అన్ఫార్చునేట్ గా జరిగింది అనుకోకుండా జరిగింది అది దానికి వాళ్ళని రమ్మనం లేదు వాస్తవంగా మేము అది అది పాసిబుల్ కాదు అది రాకూడదు వచ్చేసిండ్రు వాళ్ళ కర్మ అనుకున్న అంతే అది చెప్పండి అది మా పక్క పొలమేనండి అయితే మా విలేజ్ లో అట్లా కరెంటు అనేది మనకు రాత్రి పన్నెండు గంటలకు వస్తుంది మనకు కరెంటు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మా పక్క పొలం ఆయన కూడా రైతు ఆ బోర్ బందే ఉంది వాళ్ళకు వాడకంలో కూడా లేదు వాళ్ళు అయితే ఎందుకు వచ్చారు అనేది వాళ్ళు గెట్ల పొండి వస్తే ఖాళీ వాళ్ళు నడక ఏంటంటే మనకు గెట్ల పొండి రావాలా యాక్చువల్గా వాళ్ళు ఏం చేశారు పొలంలో మధ్యలోకించి వచ్చారు అది కొద్దిగా డౌన్లో ఉండొచ్చు వైర్ కొద్దిగా డౌనల్లో ఉంది ఆ కర్ర ఉంది వాళ్ళ చేతిలో వాళ్ళు మరి మేమైతే ఆ కర్ర తాకి వైర్ టచ్ అయి ఉంటే చూసి ఒకళ్ళు కాపాడుకోవడానికి పోయి ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే నా మనమైతే జరిగిన సిచ్యువేషన్లో నేను చూడలేదు వాళ్ళు ఒకరికి తగిలితే ఇంకొకరు కాపాడుకోవడానికి ఇట్లా జరిగి ఉండొచ్చు ముగ్గురు అది దురదృష్టకరం కానీ వాళ్ళు రాకూడదు అసలు పొద్దున పొద్దున మేము కూడా రైతులమ్ము అంత పొద్దున మేము రాము వాళ్ళు వచ్చేది మాకు తెలియదు ఆరున్నరకు వచ్చిందని వాళ్ళు అంటున్నారు మనకు అంటే ఏడున్నర అయింది పక్క చెల్లిలో పొలంలో స్ప్రే చేసుకుంటూ ఉన్నారు నిన్న మొన్న వాళ్ళు కూడా చేసుకున్నారు ఏం లేదు వాళ్ళు సడన్ గా పొలం యజమాని వచ్చి చూసేసరికంటే పడిపోయి ఉన్నారు బాయనకు హఠాత్తుగా భయపడిపోయిండు ఆయన వచ్చిండు ఈయనకు పక్కన ఆయనకు ఫోన్ చేయగానే అతను వాళ్ళ అబ్బాయి వచ్చిండు మళ్ళీ మాకు ఫోన్ చేసిండు చూసి మేము టౌన్ రూరల్ సిఏ గారికి ఫోన్ చేసిన నేను ఫోన్ చేస్తే ఆయన ఆయన వచ్చిండు వచ్చి చూసే చూసిండు సమయం కూడా లేదు కూడా ఆ సమయంలో ఉదయం ఇక్కడ చూడడానికి అదే సెవెన్ ఓ క్లాక్ వచ్చేసరికంటే ఇప్పుడు ఆయన పొద్దున్నే ఆయన వస్తారు ఆయన కొద్దిగా పెద్ద ఆయన ఇక్కడ అందరికంటే ముందు ఆయనే వస్తాడు వ్యవసాయం పొలం చూడడానికి ఆయన వచ్చేసి చూసేసరికంటే ఆయన భయపడిపోయిండు అసలు వాళ్ళని చూసి వాళ్ళ ఇంటి వాళ్ళు అయితే ఆరున్నరకు వచ్చేరు అని అంటున్నారు మేము అంత పొద్దున కూడా మంచు పడుతుంది ఆ టైంలో ఏం అవసరం ఉంది మాకు ఏడు గంటల వరకు పొలంలో ఎవరం లేము వాళ్ళు వచ్చినప్పుడు అక్కడైతే వాళ్ళు ఏ వచ్చిన సమయంలో ఎవరూ లేము ఎవ్వరు లేరు పక్కన రైతులు లేరు ఎవరు లేరు ఎవరు లేరు అయితే బాగా నచ్చి చూసేసరికంటే ఈయన ఇక్కడ ఆ లోపల ఈయన వచ్చిండు అక్కడ నుంచి ఆయన వచ్చిండు ఆయన చూసి ఈయనకు ఫోన్ ఇప్పుడు దాదాపు కూడా ఆరు ఆరున్నర అయినా కూడా మొత్తం చీకటిలాగా ఆరున్నర తర్వాతనే మనకి వస్తుంది వీళ్ళు వచ్చేసరికి ఏడు ఏడున్నర తర్వాత వీళ్ళు ఇప్పుడు రైతు గాని ఆ పొలం రైతు ఈ పక్క అయినా కానీ వీళ్ళు మాత్రం తెల్లవారా ముందే దాదాపు వచ్చారు ఆరు గంటలకు వచ్చిండొచ్చు వాళ్ళు ఆరున్నరకు రావచ్చు ఇప్పుడు ఎవరైనా రైతులు ఉంటే చూస్తేనా కానీ మనం లైన్మెన్ కానీ సబ్స్టేషన్ కన్నా ఫోన్ చేసి వాళ్ళని కాపాడేవాళ్ళు ఎవరు చూడలేరు వాళ్ళ వాళ్ళే ఒకరికొకరు కాపాడుకున్నారేమో అది కింద పని బురద ఉంది వాటర్ ఉన్నాయి పొలంలో నీళ్లు ఉన్నాయి వాళ్ళకి ఎట్లా తగిలింది వాళ్ళు అసలు పొలంలోకించి వచ్చారు నడుచుకుంటా అది వాళ్ళు చేసేది తప్పు కాదు సార్ వాళ్ళు తప్పు అది వాళ్ళు నడవడము గెట్ల పంటి నడవాలి అంటే గట్టు పండి నడిస్తే ఆ వైర్ తగలదు నార్మల్ గా ఏంటంటే ముందు ఎవరైనా ఇప్పుడు వాళ్ళు అయినా వచ్చారు అనుకోకుండా ఇప్పుడు మీ పొలం సంబంధించిన మీరైనా కానీ చుట్టుపక్కల వాళ్ళు ఆ వస్తూ పోతా ఉంటారు మరి వైర్ ఎందుకు అంత వైర్ అది కిందికి లేదండి అదే సమస్య ఇప్పుడు వాళ్ళు కర్రతో ఎందుకు ఆడినరా ఏం జరిగిందా పైకు వైర ఉంటది అంటే మనిషికి తగలదు ట్రాక్టర్లు దమ్ము చేసినాము నాటినము అన్ని జరిగింది మరి అంత కిందికి ఉంటే వాళ్ళు కూడా స్ప్రే చేసారు కదా ఒక రోజు ముందు కూడా స్ప్రే చేసుకున్నారు అది వీళ్ళు ఏం చేసినారు అనేది మనకు తెలియదు ఆ వైర్ని లాగుదాం అనుకున్నారా లేకపోతే వైర్ కట్టతోనే మన అంటే తగిలిందా వాళ్ళ చేతుల కర్రలు ఉన్నది చేతుల కర్ర ఉంది వాళ్ళు ఏం చేసారు అనేది మనకు అర్థం కావట్లేదు అసలు పందులు మాకు రావు ఇప్పుడు అది మాది మొక్కజొన్న కాదు వరి పొలం వాళ్ళు పందుల కోసం వచ్చినామని వాళ్ళు ఇంట్లో చెప్తున్నారు వాళ్ళు పందుల కోసం వచ్చిర్రు అని చెప్తున్నారు ఆ పందులు మనకు అది కూడా మధ్యలో ఉంది ఎటు కూడా దర్దాపులో సిక్స్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నది సెంటర్లో ఈ రోడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ఆ రోడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ఈ రోడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఎవ ఉంది అది సెంటర్లో ఉంది వరి పొలం కూడా మాకు ఫెన్సింగ్ లేదు ఏమీ లేదు మాకు అవసరమే లేదు అక్కడ కరెంట్ వాళ్ళ వాళ్ళ దురదృష్టమా వాళ్ళు ఏం చేసారు అనేది మాకు తెలియట్లేదు మరి వాళ్ళు ఆ హడావిడిగా వచ్చి ఏం చేసారో తెలియదు రైతుల వర్షన్ అయితే వాళ్ళు ఏదైతే ఉదయం అప్పుడే చీకటి నుంచి కూడా వెలుగు వచ్చే క్రమంలో కూడా ఈ వాళ్ళు వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు మళ్ళీ వాళ్ళు వచ్చి ఎందుకు వచ్చారు మరి వాళ్ళకు హైట్గానే ఉంటుంది కేబుల్ సంబంధించింది మరి ఆ కేబుల్ని ఎలా టచ్ చేశారు మరి కర్ర కూడా చేతిలో ఉందని వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు ఎందుకు వచ్చారని కూడా నిజ నిజాలు తెలియాలంటే పోలీసు విచారణలో తెలిసే అవకాశం ఉంది మరి చూద్దాము మరి పొలానికి సంబంధించినటువంటి ఆ ప్లేస్లో కూడా ఎలాంటి సంఘటన స్థలంలో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో చూసే ప్రయత్నం చేద్దాం పెగడపల్లి గ్రామంలో ఇది ఆ మెయిన్ రోడ్ నుంచి పొలాలలోకి వచ్చే దారి ఇక్కడ నుంచి మనం ఆ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ బోర్ పక్కన ఆ వైర్ ఏదైతే వేలాడుందో ఆ వేలాడే దాని వైర్ పక్కనే మూడు కూడా శివాలుగా మారినటువంటి పరిస్థితి ఉదయం వచ్చారా మరి తెల్లవారుజామున వచ్చారా కానీ ముగ్గురు వచ్చినటువంటి క్రమం ఆ ముగ్గురులో కూడా ఆ ముగ్గురికి ముగ్గురు కూడా విగత జీవులుగా పడినటువంటి సిచ్యుయేషన్ నెలకొంది ఎందుకంటే ఆ విభిన్న పరిస్థితులు విభిన్న కారణాలు వినిపిస్తున్నాయి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కూడా వాళ్ళ వృత్తి పందుల నుంచి సాకడం లాంటిది పందులని సాకే క్రమంలో వచ్చి కూడా మొత్తానికి వాళ్ళ ప్రాణాలు పోయినట్టుగా కూడా చెప్తా ఉన్నారు పోలీసులు ఒకవైపు దర్యాప్తు చేస్తున్నారు ప్రస్తుతం ఈ పొలం లో చాలా మట్టుకు కూడా వాటర్ ఉంటుంది ఎందుకంటే ప్రస్తుతం ఈ ఏదైతే పంట ఉందో ఈ పంట అంతా కూడా వాటర్ ఉంటేనే ఇప్పుడు అది తొది దశకు అయితే చేరుకునే అవకాశం ఉంటుంది మరి వాటర్ అయితే ఇరవై నాలుగు గంటలు కూడా వాటర్ అవసరం ఉంటుంది పొలాలలోకి అయితే వాళ్ళు కారణాలుగా ఏదేమైనప్పటికీ కూడా ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది ఇట్లాంటి పొలాల నుంచి మొత్తానికి ఇంత పచ్చిగా ఉంటుందండి ఇది మొత్తం కూడా నడవడానికి కూడా వీలైనటువంటి పరిస్థితి మరి ఇలాంటి పరిస్థితిలో అక్కడికి పోల్ దాటిన తర్వాత అక్కడికి ముగ్గురు వచ్చారు ముగ్గురు వచ్చి కూడా అక్కడ ఒక కర్ర పట్టుకున్నారని కూడా చెప్తున్నారు మరి ఆ కర్ర కింద ఒకవేళ ఆ కర్రని ఇట్లా పట్టుకునే క్రమంలో కూడా ఆ వైర్కి దాకి ప్రాణాలు కోల్పోయారా మరి ఏంటి అని కూడా తెలివాల్సింది మరోవైపు కూడా ఇక్కడ పందుల సంచారం కూడా ఉంటుంది అప్పుడప్పుడు అని చెప్పేసి కూడా రైతులు చెప్తున్నారు మరి ఒకవైపు ఆ పందులకు కావచ్చు మరి ఒకవైపు దీనికి సంబంధించినటువంటి వైర్లు సైతం కూడా పోతున్నాయి ట్రాన్స్ఫారంకి సంబంధించినటువంటి ఏదైతే కొన్ని కేబుల్స్ కూడా దొంగిలించినటువంటి పరిస్థితి కూడా గతంలో ఉంది మరి ఇట్లాంటి పరిస్థితిలో మళ్ళీ వాళ్ళు ముగ్గురు వచ్చారు ముగ్గురు వచ్చి ఏం చేశారు ఎందుకు ఇట్లా జరిగిందని కూడా వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ముగ్గురు కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు ఒకేసారి కూడా కుప్పకూలిపోవడం కూడా తీవ్ర దిగ్భాంతిని కూడా వాళ్ళ కుటుంబం అంతా కూడా ఏం చేయాలో ఏడు కూడా వాళ్ళ అరణ రోదనగా అయిపోయింది వాళ్ళు చాలా కూడా కుమిలి కుమిలి పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది ఇక్కడ పోలీసులు వచ్చి సంఘటనా స్థలం చేరుకొని కూడా వాళ్ళని బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు అయితే దీనికి సంబంధించి ఏదైతే తెల్లవారుజమ్నా ఆ జరిగినటువంటి ఘటనకి చుట్టుపక్కల ఏదైతే ఈ పొలాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఉదయాన్నే పిచికర చేద్దాము పొలాలకు అని చెప్పేసి వచ్చారట ఆ క్రమంలో కూడా వాళ్ళు చూసేసరికంటే మూడు డెడ్ బాడీస్ కూడా అక్కడ పడినటువంటి సిచ్యువేషన్ ఇమ్మీడియట్ వాళ్ళు పోలీసులకు సమాచారం అందించారు అనంతరం కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళకు కూడా సమాచారం అందించి ఆ పోల్కి సంబంధించినటువంటి కరెంట్ ఉంటుందో దాన్ని ఇమీడియట్ కట్ చేయించారు ఇదంతా కూడా జరిగి ఆ మొత్తం కూడా ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించినటువంటి వాళ్ళ బాధితులు కావచ్చు దానికి సంబంధించినటువంటి పొలాలకు వచ్చే వాళ్ళు కూడా పెద్ద మొత్తంలో ఇక్కడ పోలీసు బలగాలు ఏర్పాటైనటువంటి సిచ్యువేషన్ మొత్తానికి చూడొచ్చు అక్కడ జరిగినటువంటి ఈ సంఘటన కూడా మొత్తం బోధన మండలం కూడా ఒక తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి ఒక కుటుంబం కూడా మొత్తం వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్లో కూడా మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు इकड़ा इस... ప్లేస్లో వాళ్ళు ముగ్గురు కూడా మొత్తానికైతే పడిపోయినటువంటి సిచ్యువేషన్ చనిపోయినట్టుగా కూడా గుర్తించారు పోలీసులు మరి ఈ కరెంట్ షాక్ ఈ ప్లేస్లోనే జరిగినట్టుగా కూడా చెప్తున్నారు ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కూడా అక్కడ ఆ ప్లేస్ నుంచి అయితే పొలాల నుంచి వచ్చినట్టుగా కూడా చెప్తా ఉన్నారు మరి ఇక్కడ జరగడం కూడా తీవ్ర విషాదం చోటు చేసుకుంది ఇంత లోతైనటువంటి ప్రదేశం ఇది కాళ్ళు పెడితే కూడా కాళ్ళు మొత్తం దిగిపోతుంది దీనికి సంబంధించిన వైర్లు కూడా చూడొచ్చు మనము ఒకసారి ఈ వైర్లు చూద్దాము ఇక్కడ ఈ పోల్ నుంచి ఆ పోల్ వరకు వెళ్ళేటువంటి వైర్ కూడా కట్ చేశారు అసలు నడవడానికి కూడా కరెక్ట్ లేనటువంటి ప్లేసు ఇక్కడ పడిపోయాయండి వైర్లు కూడా ఆ పోల్ నుంచి కట్ చేశాయి కాబట్టి ఇక్కడ మొత్తానికి కింద వైర్లు పడిపోయాయి పరిస్థితి ఎట్లా ఉందంటే ఇది చూడడానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మరి ఇంత లోతు అయిన ప్రదేశంలో వాళ్ళు వచ్చారు మరి ఇక్కడ జరిగినటువంటి ఘటన తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది